హాయ్ అండి, బ్లౌజ్ డిజైన్ అనేది చూద్దాం. బ్యాక్ సైడ్ బ్లౌజ్కి బ్యాక్ సైడ్ డిజైన్ అనేది కట్ వర్క్ ఈజీగా కొత్త వాళ్ళు కూడా కుట్టేయగలరు, అంత ఈజీగా ఉంది. వీడియో ఫుల్ చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Boat neck front back same boat neck, ఇలా సైడ్లో ఓపెన్. ఇప్పుడు కటింగ్ స్టిచ్చింగ్ చూసేద్దాం. ఫుల్ రెడీ వచ్చేసి పదహైదు కావాలి, పదహారు పెట్టేస్తున్నాను ఒక ఇంచి యాడ్ చేసి. ఇది వచ్చేసి ఏడు పెట్టేస్తున్నాను షోల్డరు, ఇక్కడికి వచ్చి నాలుగు, ఇది వచ్చి ఆర్మోళ్ళు ఏడు. ఇప్పుడు డీప్ మూడు పెట్టేస్తున్నాను, మూడుకి మార్క్ వేసేద్దాం మూడు ఇంచులకి. ఇక్కడ మూడు ఇంచులకి అనేది ఇలా నెక్కి. డీప్ టోటల్ వచ్చేసి వాళ్ళకి పది ఇంచీలు కావాలి, పది ఇంచులకి మార్క్ వేసుకునేద్దాం. పది ఇంచులకి మార్క్ వేసుకొని ఇలా బాక్స్ వేసుకొని ఇప్పుడు కట్ వర్క్ డిజైన్ అనేది వేసేద్దాం. నా దగ్గర విక్స్ డబ్బీ ఉండింది, ఇంకా దాన్నే మార్క్గా ఇలా కట్ వర్క్కి మార్క్ వేసేస్తున్నాను. మనకి దగ్గరలో ఏముందో దాన్ని యూజ్ చేసి మనం కట్ వర్క్గా మార్క్ వేసుకుంటే చాలును. ఇలా అయిపోయింది అది. ఇప్పుడు కట్ చేసేద్దాం. ఏం మార్క్ వేసుకుంటామో ఆ మార్కుల్లోనే ఇలా కట్ చేసుకొని వచ్చేసేది. ఎక్కువ పెట్టుకొని కట్ చేయకూడదు, ఎక్కువ చేస్తే ఆ కట్ వర్క్ ఏమవుతుందంటే ఫోల్డ్ అవుతుంది. హాఫ్ అన్ ఇంచ్లో కట్ వర్క్ అనేది పెట్టుకుంటే మనకు కరెక్ట్గా ఉంటుంది, ఫోల్డ్ అయ్యలేదు స్టిచ్చింగ్లోకి, దానికి కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ పెట్టుకున్నామనుకో ఫోల్డ్ అవుతూ ఉంటుంది ఆ కట్ వర్క్ డిజైన్ అనేది, బ్లౌజ్ అనేది అందంగా తెలియదు. అందుకోసమే ఒక హాఫ్ అన్ ఇంచ్ పెట్టుకుంటే కట్ వర్క్కి ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనం చేతి పనితో ఏమీ అవసరం లేకుండా నడుముకి తిప్పి వేసుకునేద్దాం. ఇలా మెయిన్ పీస్ మీద పెట్టి కనిపిస్తూ ఉండాల, తర్వాత ఇలా తిప్పి కుట్టుకునేయాలి. చూడండి ఇలా కుట్టు అయిపోయింది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతాను కట్ చేసేసి ఇది ఫ్యూజింగ్ వేసి తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఇంకొకటి వేసి కుడదాం. ఫ్యూజింగ్ తర్వాత extra cloth, lining cloth, main piece ఇలా పెట్టుకొని రౌండ్గా కుట్టుకొని వచ్చేద్దాం. మొత్తం రౌండ్గా కుట్టేద్దాం. నిలుపుకోవాలి ఆ మూలలు అనేది మనము నిలుపుకుంటా టర్న్ చేసుకొని స్టిచ్ వేస్తే నీట్గా అది ఎలా కట్ చేస్తున్నామో అలా నీట్గా అనేది ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. కరెక్ట్గా ఆ మూలలు అనేది మనము ఒక నీడలు దింపుకొని కరెక్ట్గా అక్కడ నిలుపుకొని టర్న్ చేసుకోవాలి. షేపుల్లో కరెక్ట్గా వచ్చేస్తుంది. అట్లే ఘాట్ అనేది వేసుకునేస్తున్నాను. ఘాటు కూడా వేసుకోవాలి ఆ మూలల్లో. మనం కట్ చేసేటప్పుడే ఘాట్లు పెట్టుకునేస్తే ఒకే తురి కటింగ్ అయిపోతుంది. ఇప్పుడు టర్న్ చేసి ఆ షేప్లు ఎలా ఉన్నాయో అలానే టర్న్ చేసుకొని ఎక్స్ట్రా స్టిచ్ అనేది ఇంకొకటి వేసేద్దాం. చూడండి ఇలా వచ్చేసింది. ఇంకా దీనిపైనే ఎక్స్ట్రా ఇంకొక స్టిచ్.
జాస్తి వీడ్సకూడదు, ఈడ్స్ కన్నా స్మూత్గా ఇలా షేప్ ఎలా ఉందో అలా టర్న్ చేసుకుంటా స్టిచ్ వేయాలి. ఈడ్చినామనుకో ఆ షేప్ అనేది అవుట్ అయిపోతుంది, నీట్గా రాదు. ఇలా అయిపోయింది. ఇంకా లోపల ఉంటుంది కదా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసి ఫోల్డ్ చేసి కుట్టేద్దాము. చేతి పని చేసుకోవాలి తర్వాత. చేతి పనికి ఇలా ఫోల్డ్ చేసి రౌండ్గా కుట్టు వేసేసేస్తే మళ్ళీ చేతి పని అనేది చేసుకోవాల్సి వస్తుంది దీనికి. అయిపోయింది. బ్యాక్ డాట్స్ పట్టేద్దాం ఇప్పుడు. బ్యాక్ డాట్స్ బ్లౌజ్ లెంత్ని బట్టి రెండున్నర మూడు అలా పెట్టుకోవచ్చు. బ్యాక్ డాట్స్ షోల్డర్ లెవెల్కే ఉండాలి. ఇలా వచ్చేసింది. బ్లౌజ్ అనేది కుట్టేద్దాం. బ్లౌజ్లో ప్రిన్సెస్ కట్టు, సైడ్ ఉక్స్, దీనికి ఫ్రంట్ బ్యాక్ ఉక్స్ లేదు, సైడ్ ఉక్స్. ఈ బ్లౌజ్కి వచ్చేసి సైడ్ ఉక్స్ పెట్టేస్తున్నాను. సైడ్ జిప్పును వేసుకుంటా అంటారు, ఫైలూర్ అయిపోతుంది అనేసి ఉక్సే వేసేస్తాను. ఇప్పుడు ఈ కట్ వర్క్ అనేసి ఈ థ్రెడ్తోనే జిగ్జాక్ మిషన్లో ఈ డిజైన్ పైన డిజైన్ ఎలా ఉందో అలా కుట్టుకొని వచ్చేద్దాం. పైపింగ్ వేసేకి లేట్ అవుతుంది, తొందరగా ఇవ్వాలి కస్టమర్కి అనేసి నేను పైపింగ్ అవి కుడతా అంటే లేట్ అవుతుంది, డిజైన్ ఏం లేదని ఇలా జిగ్జాక్ మిషన్లో థ్రెడ్తోనే డిజైన్ అనేది కుట్టేస్తుంది. వర్క్ మీద, కట్ వర్క్ మీద ఆ షేప్ ఏముందో అదే షేప్తో ఈ డిజైన్ అనేది ఇలా కుట్టేస్తున్నాను. చూడండి, ఓవరాల్గా మనకి బ్లౌజ్ రెడీ అయిపోయి ఇలా వచ్చేసింది. థ్రెడ్తో వేసింది అది స్టిచ్. ప్లెయిన్ దాని మీద అయితే ఇంకా బాగా అందంగా తెలుస్తుంది. ఓవరాల్గా ఇలా వచ్చేసింది. ఓకే ఫ్రెండ్, వీడియో చూసినందుకు thank you. ఎలా ఉందో.